అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, నిత్యం రాకపోకలతో రద్దీగా ఉన్న ఈ ఏరియా ప్రస్తుతం రియల్ ఎస్టేట్ ప్రస్తుతం అమ్మకాలు జోరుగా జరుగుతున్న ఈ ఏరియాలో, అనగా విజయవాడ విశాఖపట్నం నేషనల్ హైవే మరియు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్, మరి ముఖ్యంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు, ఈ మూడు ప్రాంతాలకి కేంద్ర బిందువుగా ఉన్న గన్నవరం, ఉంగుటూరు మండలం, పొట్టిపాడు విలేజ్, అప్పారావుపేట గ్రామపంచాయతీ మరియు ఆత్కూరు విలేజీ నివాస గృహాలకు ఆనుకొని డెవలప్మెంట్ చేయబడిన CRDA లేఅవుట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. డెవలప్మెంట్స్ పూర్తి చేసుకొని అమ్మకాలతో శరవేగంగా దూసుకుపోతున్న ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా నలభై అడుగుల తారు రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ వెంచర్కి సెక్యూరిటీ పరంగా కాంపౌండ్ వాల్ మరియు ఐరన్ ఫెన్సింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఓపెన్ డ్రైనేజీ సిస్టమ్ ఉండడం మీరు చూడవచ్చు. చిల్డ్రన్స్ పార్కు ఇవ్వడం జరిగింది. ఎలక్ట్రిసిటీ సదుపాయం కలదు. వెంచర్ మొత్తానికి నీటి అవసరాల కోసం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్, లోను సదుపాయం కలిగిన CRDA వెంచర్, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్, వెంచర్కి ఆనుకునే are and B తారు రోడ్డు, అందువల్ల నిత్యం రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. కేవలం ఐదు వందల మీటర్ల దగ్గరలో నుండి ఔటర్ రింగ్ రోడ్డు వెళుతుంది మరియు కేవలం కిలోమీటర్ దగ్గరలోనే విజయవాడ టు విశాఖపట్నం నేషనల్ హైవే, అలాగే మూడు కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు మరియు పది నిమిషాల ప్రయాణంలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరియు హెచ్సిఎల్ సాఫ్ట్వేర్ కంపెనీ, అలాగే మేధా IT towers, Veerapanenigudem మరియు మల్లవల్లిలో ప్రముఖ ఏపీఐఐసి ఇండస్ట్రియల్ ఎస్టేట్, అలాగే పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీకి సమీపంలో, గన్నవరం రైల్వే స్టేషన్కి మరియు బస్టాండ్కి సమీపంలోనే మన ఈ వెంచర్ ఉంది. ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన ఈ అద్భుతమైన సూపర్ CRDA వెంచర్లో గజం ధర కేవలం పదివేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇలా అన్ని విధాలా కలిసి వచ్చే వెంచర్లు అరుదుగా వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you.